ఆరామప్ప, ఎంత చెప్పినాం?
120 చెప్తున్నాను.
1,20,000, 1,20,000, 1 20, 1,20,000. ఈ సైజు గలాంటివి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు నుంచి వచ్చారు. పేరు?
కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి. నెంబర్ చెప్పిన.
99.
99.
12.
12.
55.
55.
37.
37.
22.
22. చూశారు కదా, ఈ జత కావాలంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. పొదుపు కలర్లో కొంచెం ఉన్నటువంటి మరి కిలారి దూడాలని చెప్పుకోవచ్చు. ఎంత చెప్పినాం?
1,20,000.
పళ్ళు?
4, 1, 2.
1 4, 1 2. ఓకే, నెంబర్ చెప్పండి.
99.
99.
66.
66.
77.
77.
92.
92.
15.
15. 15 లాస్ట్. ఓకే, పేరు?
నరసింహ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు నర్సింగ్ గారు. బాగా తానే జాగ్రత్త. ఓర్ని 72,000, 72, 72,000 చెప్పినటువంటి అన్నగారు. ఓకే, ఇదో ఇదో నమస్తే. ఓకే ఓకే, పర్లేదు. నెంబర్ చెప్పు.
8050176268.
ఎవరు?
ఇడుపనూరు. ఇడుపనూరు.
ఇడుపునూరు నుంచి వచ్చారు. ఓకే.